నాయి బ్రాహ్మణులు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశానికి ఈరోజు ఓటేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకునిగా నేను ఒకటే మా సంఘీయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ఆవిర్భావం నుంచి కూడా నాయి బ్రాహ్మణులకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడం జరిగింది. తెలుగుదేశానికి వెన్నంటే నాయి బ్రాహ్మణులు ఉండడం ఉండడం కూడా జరిగింది. మీరు గత ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అబద్ధాలతో ఈరోజు నాయి బ్రాహ్మణులను మభ్యపెట్టిండొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు సంక్షేమ ఫలాలు నాయి బ్రాహ్మణులకు అందించినంత ఎవరికి అందించలేదనేది నా అభిప్రాయం. అందుకనే ఈరోజు మరోసారి ఆయన మేనిఫెస్టోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. నాయి బ్రాహ్మణ సెలూన్లకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అలాగే మరి ప్రతి జిల్లా కేంద్రంలో బ్యూటిషియన్స్తో పాటు సంగీత కళాశాలలు కూడా ఏర్పాటు చేసి మన సంఘీయులు అయినటువంటి పిల్లలకి వృత్తుల్లో నైపుణ్యం కలిగిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి దీంతో పాటు దేవాలయాల్లో పనిచేసే కార్మికులందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు జీతం ఇస్తానని చెప్పడం కూడా చెప్పడం మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. బీసీ డిక్లరేషన్లో కులరక్షణ కులరక్షణ కోసం ఓ చట్టం కూడా తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే యాభై సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ హాస్పిటల్లో కానీ నాయి బ్రాహ్మణుల కోసం ఉన్నటువంటి ఒక జీవో ఉద్యోగాల కల్పనలో నాయి బ్రాహ్మణులకి ఒక రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ రిజర్వేషన్లో వాళ్ళకి ఇచ్చేటటువంటి ఉద్యోగాలు వాళ్ళకే కల్పిస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి అనేక విషయాల్లో ఈరోజు నాయి బ్రాహ్మణులకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పేసి వీటిలోనే కాదు సూపర్ సిక్స్లో కూడా మరి నాయి బ్రాహ్మణ కుటుంబాలు కూడా లబ్ధి పొందేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఆ ఇంట్లో ఉన్న మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు మరి ఇస్తానని చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ఆ కుటుంబాల్లో చదువుకునేటటువంటి పిల్లలకు కూడా ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వేల రూపాయలు కూడా ఇస్తానని మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈరోజు మరి యువతకు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు నేను కల్పిస్తాను, మొదట డి మెగా డిఎస్సికి మొదటి సంతకం చేస్తానని ఆయన చెప్పడం జరుగుతుంది. అలాగే రైతులకు కూడా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తానని చెప్పడం జరిగింది. మరి ఇలాంటి అవకాశాలు ఉన్నటువంటి మరి తెలుగుదేశం పార్టీ ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో అనేకమైనటువంటి పేద కుటుంబాలు, నాయి బ్రాహ్మణ కుటుంబాలు బాగుపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన ఓటేయాలని చెప్పేసి ఎంపీ అభ్యర్థులను గెలిపించాలా, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలా, చంద్రబాబు నాయుడిని దాని మిత్రపక్షాలని గెలిపించి ఏదో రాష్ట్రాన్ని బాగుపడేలా చూడాలని చెప్పేసి నాయి బ్రాహ్మణ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. నాయి బ్రాహ్మణులు సామాన్యంగా నోరు మెత్తనటువంటి కుటుంబాలు కాబట్టి వాళ్ళ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రాబోయే కాలంలో జగన్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. జగన్ వస్తే ప్లాట్లు ఉండవు, ఇండ్లు ఉండవు, స్థలాలు ఉండవు, మరి పొలాలు ఉండవు. మరి మన ఆస్తుల్ని మనం దోపిడీకి గురయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.